హాయ్ అందరు, ప్రైజ్ లార్డ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా వందనాలు. ఇదిగో ఈరోజు మనము ఒకదానికి వెళదాము, ఒక మంచి ప్రదేశానికి వెళదాము. దేవుడు మనల్ని ఎలాంటి ప్రదేశం మనం ఉంచున్నాడు తెలుసా? ఒక్కసారి చూడండి, ఎలాంటిదంటే అలా మంచు ఏ విధంగా ఉంటుందో మనం స్పష్టంగా చూసి దాని అనుభూతిని మనం పొందే దేవుడు ఎంతగా మనల్ని ఇంతగా హెచ్చిస్తున్నాడా, ఎంతగా మనల్ని ఇంతగా ప్రేమిస్తున్నాడా అని ఇదిగో అది చూద్దాం ఒకసారి. దానిలో ముందుకు వెళదాము, వెళ్ళే కొద్దీ ఏముందో మనం తెలుసుకుందాం. ఓకే ఓకే, నాతో పాటు మీరు రావాలని కోరుకుంటున్నాం. నాతో రండి. నేను ఆయన ధ్యానం చేసేటప్పుడు ఆయన మాటలు ఈ యొక్క స్పష్టమైన ఈ యొక్క రీతిగా ఈ పంట ద్వారా, ఈ యొక్క పంట ద్వారా మనం ఏమి నేర్చుకుంటవచ్చు, ఆ ఒక మంచు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది, ఎందుకు అసలు ఎందుకు వస్తుంది, ఏ అవసరం కోసం వస్తుంది, ఇది ఎందుకు మనకి ఈ విధంగా వస్తుందో మనం తెలుసుకుందాము. ఆయన వాక్యం ఏం సెలవిస్తుంది? అమ్మో, నేను పడిపోయినట్టున్నాను. ఒకవేళ పడిపోతే వీడియో మీకు రాదు. అయ్యయ్యో, సరే ఇంకా ముందుకు వెళ్దాం. ఇక చాలా కష్టంగా ఉన్నది చూడండి మార్గం. ఇలా ఏంటంటే అడ్డులు పడ్లు ఎలాంటివి ఉన్నా చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉంది కదా. ఇదిగో మా ఫ్రెండ్ వెళ్ళిపోతున్నాడు, అద్దపాలు. ఇంకా ముందుకు వెళ్దాము. ఇదిగో మనకి మొదటిగా ఇదిగో ఈ వేరు చూడు, ఒక్కొక్క మొక్క ఎలాగైతే మన హృదయంలో ఎలాగ ఒక్కొక్కటి ఒక మొక్క గుర్తుంచు గుర్తు లేనట్టు గుర్తుంది గుర్తు లేనట్టు మన వాక్యం ఉన్నది కదా. నేను స్థిరపడి నేను మలిచి నేను ఈ విధముగా మంచిగా నేను పూర్తిగా వచ్చేటట్టు ఆయన చేయగల ఆ సమర్థత ఆయనలో ఉందన్నమాట. మరి అంత సమర్థుడిని నమ్ముతున్నావు, ఆయనకు సమస్తము సాధ్యమే, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఆయనకి సుసాధ్యమైనది ఏమీ లేదు అని నమ్ముచున్నావు కదా. మరి ఎందుకు కలవరం, మరి ఎందుకు భయము, మనకెందుకు అసలు ముందుకు వెళ్ళలేను, నా పరిస్థితులు నేను దాటలేను అని కలవర పడతనం ఎందుకు? ఇదిగో ఈ వీడియో నీ దగ్గర వచ్చిందంటే ఖచ్చితంగా నీకు ఉపయోగకరమైనదే, నీకు ఉపయోగకరమైనది. నీకు అన్యూస్లెస్ అనేది నీ పోనికి దేవుని దృష్టి ద్వారా రాలేకపోతుంది కదా. మరి ఈ యొక్క ఉపయోగకరమైన వచ్చిన దానికి ఆయన ఇంతగా ప్రేమించాడా నన్ను, ఇంత ఈ లోకంలో ఇంతగా నా కోసము ఇంతగా ఏర్పాటు చేసి ఉన్నాడా, ఎంత ఆనందంగా ఉన్నట్టు ఇంత సమృద్ధిగా నాకెందుకు దయచేస్తున్నాడు, ఎందుకు ఆయన నాకు ఇంత శ్రమపడి నీ కోసము ఇంత శ్రమపడి ఆయన నిన్ను ఇంత అవకాశం ఇచ్చి నీకు ఈ యొక్క ఇంత స్వతంత్రాన్ని ఎందుకు ఇచ్చి ఉన్నాడు? ఇంత ఒక స్వతంత్రాన్ని నీకు ఇచ్చి నువ్వు ఏమి సాధిస్తున్నావు? ఆయన చేసిన ఆ కార్యం వల్ల నీకు వచ్చిన లాభం ఏముంది? నీకు దగ్గరికి వస్తున్నామట.
ఇంక వెళుతున్న కొద్దీ కూడా <laughs> ఇదిగో మార్గం పడిపోయినట్టున్నాము. ఈ ఒకసారి నిజమైన వెలుగు వెళ్ళే మార్గం ఎక్కడుంది కదా, ఆ దేవుడే మనకి ఒక మార్గం ఇచ్చి ఉన్నాడు. మరి ఆ మార్గము మనం కనుక్కునేలా మనకి ఎంత గొప్ప, ఎంత మేలు. అమ్మో, పడిపోతున్నాను, పడిపోతున్నాను. ఎంత ఎంత మేలు కదా. ఇంత మేలు అయిన దానికి మనకి దయచేసి ఉన్నప్పుడు చూడండి, నేను వెళ్తున్న మార్గం ఎలా ఉంది, పడిపోయేటట్టున్నది. కానీ ఆయన కృప ద్వారా నీతో మాట్లాడి ఆశపడుతున్నాడు. ఆయన నీతో మాట్లాడాలని ఆశపడుతున్నప్పుడు మరి నువ్వు ఈ వీడియోని ఏమన్నా సబ్స్క్రైబ్ కాదు, కానీ ఏమన్నా లైకులు ఏం అవసరం లేదు. ముందుగా నిన్ను ఆయన ఎలాంటి ప్రదేశంలో నిన్ను ప్రేమిస్తున్నారు, ఆయన ప్రేమ నీకు ఎంత ఎంత ఎంతగా నీ పైన ఉన్నది, నీ పట్ల ఆయనకి ఎంత ప్రేమ ఉన్నది అని తెలుసుకోవడానికి కోసమే ఇది వెళుతున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. ఇది ఈ మంచి అక్కడ వెళ్ళాలని టైం అయిపోతుంది. అయినా ఇక్కడి నుంచి మనం సర్దించుకుందాం. ఇంత గొప్పగా మనకు ఉంచిన మన ప్రభు, ఇంత సమృద్ధిగా ఇంత స్వతంత్రంగా మన ఇచ్చిన ప్రభువునికి నువ్వు బాధ పెడుతున్నావా, దుఃఖ పెడుతున్నావా? ఎలాగ దుఃఖ పెడుతున్నానంటే నువ్వు విశ్వాసించడం లేదు. నీ పరిస్థితుల ద్వారా నువ్వు విశ్వాసించడం లేదు. నీకు శ్రమ వస్తే పడిపోతున్నావు, నీకు ఇబ్బంది వస్తే తొలగిపోతున్నావు, కానీ ఏమాత్రం కూడా విశ్వాసించడం లేదు. నీ విశ్వాసమే, నీ యొక్క నిరీక్షణే, నీ యొక్క ఆధారమే, నువ్వు ఆయన పైన చూపించిన ప్రేమయే నీ రోగానికి, నీ కష్టానికి, నీకున్న మనుషులు తులసి వేసారు కదా, పోతే పోనీ, నీకేం లేదని బాధ పెట్టాడు కదా, పోతే పోనీ, ఆయన నీ పైన విశ్వాసమే నిన్ను స్వస్థత పరచును. Amen, amen. Bye bye, thank you so much. ఈ వీడియో ఏమాత్రం కూడా లైకులు కానీ, సబ్స్క్రైబ్ కానీ, షేర్, కామెంట్ ఏం అవసరం లేదు. ఎవరికి చేరాలో వాళ్ళకే. నీకు చేరాలని రాసి ఉంది, నువ్వు ఈ మాటలు వినాలని ఆయన ఆ రాసి పెట్టి ఉన్నాడు కాబట్టి నీకు ఈ మాటలు వచ్చి ఉన్నాయి. ఏ మాటలు వ్యర్థమైన మాటలు కాదని త్రోసివేయకు. ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వకపోయినా పర్లేదు, కానీ బైబిల్ని ఫాలో అవ్వు, దేవుని ఫాలో అయ్యు. నీ జీవితాన్ని ఆశ్చర్యంగా, అద్భుతంగా, నూతనమైన మార్గంలో, నీకు నూతనమైన తయారు చేసే మార్గంలో నిన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. Bye bye.